మనము ఈ సృష్టి ఎవరు చేశారు అనే విషయం తెలుసుకోవాలి. అందరూ కూడా భగవంతుడు మనల్ని సృష్టించాడు అంటే మనకు ఈ లోకంలో కావాల్సిన ఆహార పదార్థాలు, బట్టలు, గూడు, ఇల్లు, వాకిళ్ళు ఇవన్నీ భగవంతుడు ఇచ్చేటువంటివే. ఈ దేహం కూడా భగవంతుడే ఇచ్చాడు. భగవంతుడు ఇవ్వకపోతే మనకెట్లా వస్తాయి? సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము, భూమిలో నీళ్లు, ఇవన్నీ దేవుడు ఇచ్చాడు. మరి మనకు కనిపించేటటువంటి ఈ యొక్క దేవాలయాలు, విగ్రహాలు అనబడేటివి ఇచ్చాయా? బాగా ఆలోచించండి. నీళ్లు సృష్టి పుట్టినాంచి ఉండాయి, అగ్ని సృష్టి పుట్టినాంచి ఉంది. ఈ దేవాలయాలు మధ్యలో తయారు చేసి పెట్టారు పూజారు. దాని వలన మనము భగవంతుడు ఏం చెప్తాడు అంటే, ఈ ప్రకృతి వస్తువులు రా, ప్రకృతి వస్తువుల్లోనే మీరు వాటినే ఇది చేసుకుంటా ఉంటే మీరు మోక్షానికి రాలేరు. ప్రకృతిలోనే పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటారు. మోక్షానికి నన్ను చేరుకోవాలి అంటే జ్ఞానం పెంచుకోండి. అందుకోసమే నరజన్మ వచ్చింది. ఆ నరజన్మను మనము సార్థకం చేసుకోవాలి. ఊరికే బ్రతకడము, పోవడము, చావడము ఇది మంచి పని కాదు అని చెప్పి, అందుకోసమైతే అన్నాహారాలు అవసరం లేదు. జంతువులాగా ఆకులు, అలుములు, గడ్డి గాదమ తిని బతకచ్చు. కాబట్టి మోక్షానికి మీరు రాకపోతే ఎంతకాలమో మీకు అన్నం పెట్టను అంటాడు దేవుడు. గడ్డి గాదమ కాయ కసులు అవి పెడతాను తప్ప మీకు అన్నం పెట్టము అంటాడు. బాగా తెలుసుకోండి. అన్నము ఒకసారి, 2 సార్లు, 3 సార్లు జన్మలెత్తితే అన్నం పెడతాడు. తీయక ఎత్తుకుంటూ పుట్టుకుంటూ చచ్చుంటే ఎట్లా పుట్టిస్తాడు? నానాక జంతువులు జన్మలు ఇస్తాడు. కాబట్టి ప్రతివారు కూడా మనము ఈ యొక్క జ్ఞానం తెలుసుకొని ఎట్లయితే మనం భగవంతుని చేరుకుంటాము అనే కోరికతో భగవంతుని చేరాలి. ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి ఏమిటి, వాటి గురించి ఒక పాట పాడతాను, వినండి. మనుషులు ఎట్లా ఉన్నారు, లోకం ఎట్లా ఉంది అని ఆలోచించండి. మతి చెడిపోయి మనిషున్నాడు, మతి చెడిపోయి మనిషున్నాడు, మాదే సుఖము అని అహమును పెంచాడు, ఆత్మను మరచాడు.
రోజు తింటూ ఉన్నాడు, మోజులు తీర్చుకుంటున్నాడు. రోజు తింటూ ఉన్నాడు, మోజులు తీర్చుకుంటున్నాడు. ఇచ్చిన దేవుని కనుగొనలేక రాళ్లను పట్టుకొనున్నాడు. మనసే రాయై మమతే కరువై స్వార్థము లోభముతో ధర్మము విడిచాడు, అంధుడు అయినాడు. భూమి నీరెవరిచ్చారు, గాలి వెలుగెవరిచ్చారు? భూమి నీరెవరిచ్చారు, గాలి వెలుగెవరిచ్చారు? ఆకాశంలో నక్షత్రముల అంతములేని లోకాలు. నిత్యము సత్యము ఆ పరమాత్ముని అద్భుత సృష్టి ఇది. బొమ్మలు చేశాయా, మనుషులు చేశారా? కనిపించే ఈ భూమి కనులకు పెద్దది ఎంతో, భూమికి కొన్ని లక్షల రెట్లు సూర్యుడు పెద్దది ఇంకెంతో. అంతకు పైన నక్షత్రాలు సూర్యుని మించినవి ఇంకెన్నో కలవు, ఆద్యంతము లేదు. మతి చెడిపోయి మనిషున్నాడు మాదే సుఖము అని అహమును పెంచాడు, ఆత్మను మరచాడు. భూమి చంద్రుడు నక్షత్రాలు ఏ ఆధారము లేక అంతరిక్షములో తిరిగే గ్రహముల ఎవ్వడు త్రిప్పుతూ ఉన్నాడు. గ్రహముల మధ్యన దూరం వందల కాంతి సంవత్సరాలు. దేవుని విశ్వరూపం అంతా బ్రహ్మమయం.
బ్రహ్మలో ఇది ఒక భాగం, అంతకు పైనొక లోకం, మూడంతల బ్రహ్మములోన ముక్త జీవుల లోకమది. అంతటి గొప్ప ఆ పరమాత్ముని కన్నులు చూడవులే, జ్ఞానము చూచునులే, మూడవ నేత్రమదే. ఇంత గొప్ప పరమాత్మను మనము కళ్ళతో చూద్దామా? ఎక్కడ వెళ్ళినా గుళ్ళు గోపురాలు లేక స్వామి స్వామి దర్శనమైందా దర్శనమైందా అని అనుకుంటూ వస్తున్నాం. కానీ ఏం చూస్తున్నాము? ప్రకృతితో ఒక శిల్పి తయారు చేసినటువంటి ఒక విగ్రహం. అంటే మన మానవులే తయారు చేశారు, మన మానవులే వాటిని పెట్టారు. కొన్ని మంత్రాలు వేద మంత్రాలు కూడా కావు, వాళ్ళు ఏదో కొన్ని కవి కట్టుకున్నారు. వేద మంత్రాల్లో ప్రాణ ప్రతిష్ఠ అనే మంత్రాలు లేవు, వేదాల్లో ఎక్కడ వెతికినా లేవు. కానీ ప్రాణం వస్తే భగవంతుడు ఆ విగ్రహంలో ఉంటాడా పోతాడా? ఎక్కడిది? సృష్టి అంతటా నిండి ఉన్నాడు ఈ పరమాత్మ. అటువంటి పరమాత్మ ఒక విగ్రహంలో బందీ కమ్మంటే వాడు చెప్తే ఇది అవుతాడా? ఏమిటి ఈ మాటలు? బాగా అర్థం చేసుకోండి, మీకు కొత్తగా ఉండొచ్చు ఈ మాటలు, ఎక్కడ ఎవరు చెప్పరు. విగ్రహాలు అనేటటువంటివి తెలియని మూర్ఖులకు దేవుడంటే ఏదోనైనా అంటే అక్కడ ఒకటి కట్టి పెట్టారు, అదో అదే దేవుడు అని, అంతే తప్ప అది అంతవరకే పనికొస్తుంది, చూసుకోను తెలుసుకోను. కానీ పూజలు అనేసరికి యజ్ఞాలు చెయ్యాలి. మీరు దేవాలయాల్లోకి వెళ్ళినా యజ్ఞాలు చెయ్యండి, అప్పుడే భగవంతుడు సంతోషిస్తాడు. అంతేకాని యజ్ఞాలు చేయకో టెంకాయలు నిమ్మకాయలు కోళ్ళు మేకలు ఎన్ని కోసినా కూడా మీకు పాపాలే వచ్చేది. నేను చెప్తున్నాను సత్యం. కాబట్టి పాపం వచ్చే మార్గం దేవుడు ఎందుకు చేయమంటాడు? పుణ్యం కోసం మనకు జన్మనిచ్చాడు. ఈ ఆత్మ మనలో ఉండబడినటువంటి ఆత్మకు రూపం లేదు, బాగా గుర్తించండి. పరమాత్మకు కూడా రూపం లేదు. ఆయన అంతటా నిండి ఉంది పరమాత్మ. ఈ ఆత్మ ఒక్క దేహములో మాత్రమే ఉన్నది. ఈ ఆత్మకు దేహం ఇచ్చింది ఎవరు? పరమాత్మ. దేహము ఇచ్చి ఈ దేహానికి పోషణ ఇచ్చి దీనికి కూడు గుడ్డ ఇవన్నీ ఏర్పాటు చేసి భూమి మీదకి పంపించారు. ఒరేనైనా ఈ జన్మలో అయితేనే నీవు యజ్ఞాలు చేయగలవు, యాగాలు చేయగలవు, ఇవన్నీ నేర్చుకొని ధ్యానము ఇవన్నీ నేర్చుకొని నన్ను చేరడానికి నీకు అవకాశం ఉంటుంది, ఇచ్చాను, దాన్ని సద్వినియోగం చేసుకోమని భగవంతుడు ఇచ్చాడు. మనది ఒక ఏలు కాదు, ఒక కాలు కాదు, మనది ఏమీ లేదు. కానీ అంతా నాదే నాదే అని మనం ప్రాకులాడుతున్నాము నిత్య జీవితంలో. బాగా కనుగొనండి, మనది ఏమీ లేదు.
అంతా పరమేశ్వరుడి సంపద. ఆ పరమేశ్వరుడి సంపద ఏం చెప్తాడు ఆయన? ఒరే నేను ఇచ్చాను, నేను ఇచ్చిన సంపదలు నాకు పెట్టు, నీకు రెట్టింపులు ఎన్ని అంతలు, ఒకదానికి 10, 10కి 100, 100కు 1000 ఇస్తాను అన్నాడు. అని ఆ మాట ఎవడినడు. ఇప్పుడు పెడితే నాది రూపాయి పోతుంది కదా అంటాడు. ప్రత్యక్షంగా నువ్వు ముందు పెట్టాలి. పోతుంది కదా అని ఆలోచన చేస్తే నీకు దేవుడి మీద భక్తి ఆడుంది, స్వార్థం ఉంది. బాగా ఆలోచించండి. స్వార్థంతో ఇది నాది పోతాది అంటే అది పోతానే ఉంటుంది. నీవు పెట్టి చూడండి, ఒక సంవత్సరం పాటు యజ్ఞాలు చెయ్యండి. రోజు కాకపోతే నెలకు ఒక 1500 1600 ఖర్చు పెడితే రోజు చేయవచ్చు, నిత్యము ఒక పూట. అయితే మీకు ఎంత లెక్క నష్టమైందో బాగా సంవత్సరం ఆపదు లెక్కేసుకోండి. ఏమీ కాదు, మీ లెక్క మీకు అట్లనే ఉంటుంది. పోయింది అనుకోవడం తప్పు. భగవంతుడు ఇచ్చింది మీకు, మీరు ఖర్చు పెడతా ఉంటే త్యాగభావంతో భక్తిభావంతో మీకు మళ్ళీ ఇస్తాడు. నువ్వు పెట్టడానికే ఆలోచన చేస్తే నాకు పని పోతాది, నాకు లెక్క పోతాది అనుకుంటే నీవేం భక్తులవుతావు? భగవంతుని గుణాలు ఏమిటి? భగవంతుని గుణాలు జీవులన్నిటికీ ప్రాణం పోసి శరీరం ఇచ్చి వాటిని అందరినీ బతికిస్తున్నాడు. భగవంతుడు బ్రతికిస్తున్నాడు. ఎందుకు బ్రతికిస్తున్నాడు? జీవులకు మేలు చెయ్యాల తన ధర్మము. అయితే ఈ మేలు చేసే గుణము నీవు కూడా నేర్చుకోరా అంటున్నాడు. నీవు కూడా నేర్చుకుంటే నన్ను చేరుతావు, నా దగ్గర హాయిగా ఉంటావు, ఏ కొరత లేకుండా. నీవు చూడండి, ప్రకృతిలో ఎన్ని తినగలవు, ఎంత సంపాదించుకుంటే ఏమి చేయగలవు? ఉదాహరణకి 1-2 ముద్దలు తింటావనుకోండి, ఈ 1-2 తిన్నాక నాకు చాలు, నా వద్దు బే అంట. కారణం ఏంది? ఈ శరీరంతో పూర్ణ సుఖం పొందలేదు. అట్లాగే అన్నము కూడా బాగా తినండి, మళ్ళా మధ్యాహ్నానికి మళ్ళా ఆకలి అవుతుంది. అంటే పూర్తిగా తినలేము. కావాలి కావాలి అని కోరుకొని ఎగబెట్టుకుంటున్నావు తప్ప భగవంతుడు నీకు ఇది సాధ్యము కాదురా, నువ్వు తృప్తి పడడానికి దేహము లేకుంటే నా దగ్గర ఉంటే నువ్వు ఎప్పటికీ తినవచ్చు, ఎప్పటికీ హాయిగా ఉండవచ్చు, విడుపు లేకోకుండా ఆనందాలు సుఖభోగాలు అనుభవించవచ్చు అంటున్నాడు. కానీ శరీరముతో పూర్తి సుఖాలను పొందలేదు. అందుకే భగవంతుడు మోక్షం అనే ఒక వరం ఇచ్చాడు మానవ జన్మకు, ఇతర జన్మలకు లేవు. అటువంటి మానవ జన్మను మనము సాధన ద్వారా భగవంతుని చేర్చుకోవాలి. భగవంతుని గుణాలు ఏమిటి? భగవంతుని గుణాలు ఇతరులకు సహాయం చేసే గుణాలు. మనము కూడా ఇతరులకు లోకానికి మేలు చేసే గుణాలను సంపాదించుకోవాలి.
అప్పుడే మనం భగవంతునికి మిత్రులమవుతాం, భక్తులమవుతాం. చూడండి, ఒకటే గుణాలు ఉన్న వాళ్ళు స్నేహితులు అవుతారు. ఒకడు తాగుబోతాడు, ఒకడు మంచి అయితే స్నేహితులు అవుతారా? ఎప్పటికీ కారు. కారణం ఏంటంటే విరుద్ధ గుణాలు ఉన్నప్పుడు కారు వాళ్ళు మిత్రులు. భగవంతుని గుణాలు మనం నేర్చుకుంటే భగవంతునికి భక్తులు అవుతారు. భగవంతుని గుణాలు నేర్చుకోకుండా మనము హింసా భావనతో ఇతరుల వద్ద అన్యాయం ద్వారా సంపాదించుకోవడము, అన్యాయం చేసి హింసలు చేసి తినడము, జీవించడము, బ్రతికితే దేవుడా నేను నీకు భక్తి చేస్తాను, పూజ చేస్తాను, నాకు ఇది కావాలి అది కావాలి అంటే దేవుడు ఇస్తాడా? పోరా ఎదవా, నేను చెప్పింది వినలేదు, నీ కర్మ నువ్వు అనుభవించుకుంటావు పో అని దేవుడు కూడా చెప్తాడు. కానీ మనకు వినపడదు. తెలుసుకోవాలి జ్ఞానముతో. ప్రతివారు కూడా భగవంతుని తెలుసుకోవాలంటే జ్ఞానముతో. ఎంత గొప్ప దేవుడు, సృష్టి అంతయు ఎత్తు ఉన్నాడు, సృష్టి అంతయు విశాలంగా ఉన్నాడు పరమాత్మ. ఒకచోట కాదు. మనం పోయి గుళ్ళో కానీ ఇంట్లో కానీ పటాలలో పెట్టుకుంటాం ఒక బొమ్మలు, అది ఎంత బొమ్మ? అంత గొప్ప పరమాత్ముడికి ఇంతలోంత బొమ్మ పెడితే ఏమన్నా సంతోషమా భగవంతునికి? కోపగించుకుంటాడు, ఒరే నీ మేన కూడా నన్ను పెట్టలేదే, నేనంత ఎదవనేం రా. మనము తెలుసుకోవాలి. ఇప్పుడు యజ్ఞం చేశాం. ఈ యజ్ఞము పూజ ఎట్లుంటుందంటే, యజ్ఞో వై విష్ణు, ఈ యజ్ఞో వై ప్రజాపతి, ఈ యజ్ఞో వై బ్రహ్మ. ఈ యజ్ఞములో త్రిమూర్తులందరూ కూడా వచ్చి, వాయుదేవుడు, తర్వాత అగ్నిదేవుడు, ఈ దేవతలందరూ కూడా వచ్చి మనకంటే ముందు ఆసీనులై చాపల మీద కూర్చుంటారు. మీకు తెలుసునా? ఇటువంటి దేవతలు చేసే కలిగేటువంటి పూజ యజ్ఞము అంటే. కానీ మనము లోకములో చేసే పూజలు మనము తినడానికి మనుషులు ఒకరికొకరు తోసులాడుకోను, కీసులాడుకోను, ఒకరికొకరు ఈ విధంగా స్వార్థముతో చావడానికి తప్ప అవి పూజలు కాదు. భగవంతుడు వాటిని ఒప్పుకోడు. బాగా ఆలోచించండి. భగవంతుడు నీళ్లను ఇచ్చాడు. నీరు లేకుంటే ఒక క్షణం బతుకుతామా? గాలి లేకుంటే ఒక క్షణం బతుకుతామా? మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరండి? ఈ రాఘవేంద్రుడు, లేక సాయిబాబానో, లేకపోతే ఇంకొకడు కృష్ణుడు, రాముడు, వాళ్ళందరూ యజ్ఞము ద్వారా నడిచి ఆ యజ్ఞము ద్వారానే ముక్తి పొందినారు రాముడు, కృష్ణుడు. కానీ సాయిబాబా మాత్రం యజ్ఞానికి సంబంధం లేదు. ఆయన ఊరికి దొంగ పేరు తెచ్చుకొని పెట్టుకున్నారు ప్రజలంతా లాభం కోసం. సాయిబాబా ముస్లిం, మన హిందూ కూడా కాదు. అటువంటి వాళ్ళకి మనము టెంకాయలు, పూజలు, పునస్కారాలు కొడితే ఏమిటి? భగవంతుడు మనకు పాపము రాస్తాడు మన పేరిట. అది మనకు కనపడదు. నన్ను పూజించకుండా రాళ్ళను రప్పలు పూజించుతున్నావు రా అని.
అందుకే ఈ పాటలో మతి చెడిపోయి మనిషి ఉన్నాడు. ఎవరికైనా మతి ఉందా లోకంలో? ఒక్కరికి కూడా లేదు. ఎంత దూరం చెప్పినా ఎంతసేపు చెప్పినా కూడా యజ్ఞం గారికి వచ్చేటోళ్ళు లేరు, ఆలోచన శక్తి జ్ఞానము లేదు. ఎంతసేపు ఉన్నా ఆ రాయి పూజ చేస్తే ఆడికి పోతే మనకింత ఏదో వస్తుంది మూట అనుకుంటాము. కానీ ఏ మూటలు రావు. మనం శ్రమ చేస్తే వస్తుంది, పని చేస్తే వస్తుంది. ఆ పని ఏదో సక్రమంగా జరగాలి స్వామి అని సృష్టికర్తను మనం కోరుకోవాలి. ఇది ప్రతివారు ఆలోచన చెయ్యాలి. అంతేకాని భూమి ఇచ్చాడు, నువ్వు సేద్యం చేసి ఇత్తనం వేసి పండించుకోవడం నీ ధర్మం. సావుకారి నూలు ఇచ్చాడు, మగ్గం అన్ని ఇచ్చాడు, మనం వాటిని తయారు చేసుకొని నెయ్యాలి, అప్పుడు మనకు కూలి వస్తుంది. ఇవన్నీ దేవుడు ఇచ్చినాడా మనకేమన్నా? ఆ దేవుడు మగ్గం కూడా నేసి పెట్టమను దేవుడు, మనం ఎందుకు నేయాలి అంటే దేవుడు నేర్చాడా? ఒరే నీకు ఇచ్చాను తెలివితేటలు, చేతులు కాళ్ళు బుద్ధి అన్ని ఇచ్చాను, దాన్ని దేహాన్ని పోషించుకొని పని చేసుకో అని పెట్టాడు. ఇది లెక్క. కానీ పంచభూతాలన్నీ కూడా పరమాత్మ ఇవ్వకపోతే మనం తెచ్చుకుంటామా? పంచభూతాలంటే ఏమిటి? ఆకాశము, భూమి, వాయువు, నీరు, అగ్ని, ఇవన్నీ పంచభూతాలు. మనం తెచ్చుకుంటామా? అవి దేవుడు ఇచ్చాడు. భూమిని ఇచ్చాడు. భూమి ఇచ్చాడు కాబట్టి రైతులు సేద్యం చేసి పండిస్తున్నాడు. భూమిని ఇవ్వకపోతే ఏం చేస్తాడు? మరి వాడెవడో సాయిబాబా ఇచ్చారా? మరి కృష్ణుడు, రాముడు, ఆంజనేయుడు అంటే వీళ్ళందరూ లోకానికి మనలాగా యజ్ఞము చేసి ధ్యానము చేసి ఆ యొక్క ఓంకారమైనటువంటి సృష్టికర్తను ఉపాసించినటువంటి వాళ్ళు. వారి దావ నడవండి అని చెబుతున్నాయి మనకు శాస్త్రాలు. వాళ్ళు చేసిన రీతిలో మీరు పూజలు చేయండి, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. మామూలు మనుషులు చెప్పిన పూజలు చేస్తే మనుషుల్లాగే ఉంటారు. చచ్చే వరకు కూడా మద్యమాంసాలు తింటూ ఉంటారు, బ్రతుకుతూ ఉంటారు. నీ పని నువ్వు చేసుకుంటావు, నీ బతుకు నువ్వు బతుకుంటావు, అంతే. నీకు ఏ విధమైనటువంటి జ్ఞానము లభించదు, భగవంతుని ద్వారము మోక్షం సుఖము ఏనాటికి లభించదు. మరి ఈ జీవునికి ఇవన్నీ అవసరమా అనుకుంటే ఇవన్నీ అవసరం లే, భగవంతుడు ఒక్కడే అవసరం. శాశ్వతమైనటువంటి పరిష్కారం భక్తి అంటే అది. మనం పోతానే నాకు అది కావాలి స్వామి, ఇది కావాలి స్వామి కోరతాం. ఈ కోరకూడదు. మనకు కావలసింది జ్ఞానం కావాలి స్వామి. ఆ జ్ఞానముతో నేను సంపాదించుకొని ఆ సంపాదించిన వాటితో లోకానికి సేవ చెయ్యాలి అనేటటువంటి జ్ఞానం ఉంటే భగవంతుడు ఒప్పుకుంటాడు, మనకు ఇస్తాడు. స్వార్థం కోసం బీరువాలో వేసుకొని ఎగబెట్టుకుంటాము, బీరువాలో వేసి బీగం వేస్తాము అంటే దేవుడు ఇవ్వడు.
అటువంటి వాళ్ళు ఇచ్చారు, ఉన్నారు కదా కొందరు అనుకోవచ్చు మీరు. అటువంటి వాళ్ళు బీరువాల్లో వేసి బీగాలు వేసుకునే వాళ్ళు మళ్ళా జన్మల్లో ఆ బీరువాలో నల్లులు బల్లులు రిల్లలు అయి పుట్టి తిరుగుతుంటారు. ఎందుకంటే ఆ లెక్క మీద మమహారం పోలేక ముందు జన్మల్లో ఈ యొక్క డబ్బులన్నీ ఎగబెట్టి చూసుకుంటా ఆ బంగారు సంపదలు అన్ని అక్కడనే బతికి చచ్చింటారు, ఎవరికి ఏ విధమైన ఉపయోగం లేకుండా. ఇంకా మళ్ళా జన్మల్లో అట్లా నల్లులు బల్లులు అయి పుడతారు. ఆ బీరువాల్లో, ఆ ఇంట్లో, మేడల్లో, మిద్దెల్లో ఇవి నాకు కావాలా, ఇవి నాకు కావాలని అవతల జన్మలో కోరిక ఉంటుంది కదా, అట్లనే పుడతా అంటారు. కాబట్టి కోరిక మనకు స్వచ్ఛమైంది కావాలి. ఈ జన్మముతో సాధించవలసింది ఏమిటి అంటే యజ్ఞము చెయ్యాలి. కోవహ స్తోమం రాధతియం జుజోషద విశ్వే దేవాసో మనుషో యతిష్టన కోవో అధ్వరం తు విజాత అరం కరద్యోనః పరిషదత్యం స్వస్థయే. ఈ మంత్రానికి భావము, మనకు దేవుడు ఇచ్చినటువంటి ఇన్ని సదుపాయాలు, మానవ స్వభావము, మానవ బుద్ధి, ఇవన్నీ దేవుడు ఇవ్వకపోతే రాలేదు. ఇంకో మంత్రంలో కూడా ఈ కాళ్ళు, కళ్ళు, చేతులు, ముక్కు, నోరు, చెవులు, మనస్సు, బుద్ధి ఇవన్నీ ఎవడిచ్చాడు? భగవంతుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే యజ్ఞము చెయ్యమని. యజ్ఞము చేయడానికి మాత్రమే ఈ అవయవాలు పనికొస్తాయి. హింసారహితమైన యజ్ఞము ఇచ్చాడు, ఆ మంత్రాలను ఇచ్చాడు. ఈ మంత్రాలు చదవండి, ఈ యజ్ఞాలు చెయ్యండి అని. హింసారహితం అంటే హింస లేకుండా.